నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఇక మనం ఈరోజు మాట్లాడుకునే ముచ్చట ఏంటంటే, డబ్బుతో ఎంతవరకు గౌరవం ఉంది అనేది. మరి మన ముచ్చట డబ్బుతో గౌరవం. ఇక ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే, కట్నం బాగా ఇస్తే ఆ కోడలికి ఎక్కువ గౌరవం అంటారు. లక్షలు సంపాదించే అల్లుడు దొరికారనుకోండి, అత్త మామకి గౌరవం అంటారు. అడిగినవన్నీ కొనిచ్చామనుకోండి, భర్తకి గౌరవం అంటారు. పెద్ద ఉద్యోగం సంపాదించామనుకోండి, ఆ కొడుక్కి గౌరవం అంటారు. ఇక ఎక్కడి నుంచి తెచ్చినావో, అప్పు తెచ్చినావా, ఏ నుంచి తెచ్చినావా అనవసరం. లక్ష లక్షలు పోసి ఘనంగా పెళ్లి చేసామనుకోండి, ఆ అమ్మా నాన్నకి గౌరవం అంటారు. ఏదైనా ఏది అడిగినా సరే లేదు అనకుండా ఇచ్చేస్తే అప్పుడు ఆ తల్లికి గౌరవం అంటారు. డబ్బుతో వచ్చే గౌరవం మహిమ. ఎందుకంటే ఏదైనా సరే అది మన దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళు అడగంగానే ఇచ్చామనుకోండి, అదొక రకంగా గౌరవంగా ఇస్తారు. అదే లేదు అనో, లేదా కనుక్కుంటాననో, లేదో ట్రై చేస్తాననో, లేదో అడిగి చెప్తాననో ఏదన్నా ఒక ఆన్సర్ రానియండి, వాళ్ళ మొహంలో 10 రకాల తేడాలు కనిపిస్తాయి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం, అలాంటి జనాల మధ్యలో ఉన్నాం. డబ్బుతో కూడిన గౌరవం ఎన్ని రోజులు ఉండదు మనకు. కానీ ఇవాళ రేపు డబ్బుతోనే అన్నీ అనుకుంటున్నారు. కానీ అది ఎప్పటికైనా కొంతవరకే ఉంటుందని జనాలు కానీ, మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, మనలో మనం కానీ తెలుసుకోలేకపోతున్నాం. ఇక్కడ అర్ధరాత్రి టీ పెడతాను, అందుకే నా వాలకం ఇలా ఉన్నది. పొద్దంతా బిజీ ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోతున్నా. ఇంకా నైట్ అయితే ఈ చిన్న మాట అయినా చెప్దామని మీ ముందుకు ఇలా వచ్చాను. ఇంతకు మీకు అర్థమైందా నేను చెప్పింది? డబ్బుతో కూడిన గౌరవం డబ్బుతోనే పోతుంది. ఆ డబ్బు ఉన్నప్పుడు వచ్చిన విలువలు, గౌరవాలు ఆ డబ్బులు పోయిన తర్వాత, ఆ డబ్బంటూ మన దగ్గర లేని టైంలో గౌరవానికి ఖచ్చితంగా లోటు ఉంటుంది. అందుకే మనుషులను ఇచ్చే గౌరవానికి డబ్బున్నప్పుడు ఇచ్చే గౌరవానికి చాలా తేడా ఉంది. అది గమనించి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, లేదా ఎదుట వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, వాళ్ళ దగ్గర లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించొద్దు. మరి మన మాట అండి వీడియోలో ఈరోజు ఈ చిన్న మాట అయితే చెప్దామని మీ ముందుకు వచ్చేసాను. అన్నట్టు ఇక్కడ చాయ్ రెడీ అయిపోయింది. ఇంకా చాయ్ టైం తీసేసుకుందాం. లేట్ అయిపోయింది అండి బాబు. కాకపోతే కొంచెం తాగుదాము, తలనొస్తుందని చాయ్ పెట్టుకున్నా. అలాగే పనిలో పని మీ ముందుకు రాక చాలా రోజులైందని ఇలా అయితే దర్శనం ఇచ్చాను. వాలకం బాగాలేదని అనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి అబ్బా.